హాయ్ అండి, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న దోమ మందు కొట్టాం కదా, ఆ దోమ చనిపోయిందా చనిపోలేదా చూద్దాం రండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఫస్ట్ మన చెరువు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇది మా చెరువు చూడండి ఫ్రెండ్స్. మా చెరువు ఎట్టుందో, నిండు కుండలాగా కలకలలాడుతుంది. ఫుల్లుగా ఉన్నాయి ఫ్రెండ్ నీళ్ళు. అది వచ్చేసి గుర్రాపు గిట్టాకు ఫ్రెండ్. మా పొలానికి పారుదల తూము ఫ్రెండ్స్. ఇది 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 6వ నెంబర్ తూము అంటారు మా పారుదల తూము. కింద చెక్కలు ఉంటాయి. దీని కానీ ఆ బోల్ట్ కానీ తిప్పితే పైకి లేస్తుంది. అప్పుడు నీళ్ళు అంటే చూపిస్తారండి ఫ్రెండ్. ఇలా వస్తాయి. ఇక్కడ వస్తాయి ఫ్రెండ్. అలా ఉండి ఇలా ఈ కాలువ గుండా మా పొలానికి పారుదల. ఇదే ఫ్రెండ్స్ మా పారుదల కాలువ. ఫ్రెండ్స్ మా పొలం దగ్గరకైతే బయలుదేరాను సైకిల్ మీద. సైకిల్ చూడండి, సైకిల్ మీద బయలుదేరాను. ఇది మా పొలానికి పోయే డొంక చూడండి ఫ్రెండ్స్. పచ్చటి పైర్లు చూడండి, పచ్చటి పైర్లు ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. అక్కడ నలుపుగా కనిపిస్తుంది కదా, అదే ఫ్రెండ్స్ చెరువు. చెరువు ఇందాక చూపించాను కదా, అది చెరువు కట్ట.
ఫ్రెండ్స్ చూడండి, మర్రి చెట్టు ఎలా ఉందో, ఎంత పెద్ద చెట్టు చూడండి. అవి వచ్చేసి మర్రి ఓడలు. ఫ్రెండ్స్ పొలం దగ్గరకైతే దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఇదే ఫ్రెండ్స్ కాలువ. నేను ఇందాక చూపించాను కదా తూము, ఆ కాలువ ఇది. పొలం దగ్గరికైతే వచ్చాము. ఇప్పుడే సైకిల్ దిగాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, సైకిల్ ఇప్పుడే సైకిల్ దిగాను. ఇప్పుడే పొలం దగ్గరికి బయలుదేరుతున్నాను. రాండి ఫ్రెండ్స్, దోమ ఎలా ఉందో, చనిపోయిందో చనిపోలేదో చూద్దాం. మొన్న కొట్టాను కదా, ఏళ్ళతో 4 రోజులు, చూద్దాం రండి. ఇదే ఫ్రెండ్స్ మన పొలం. ఎన్ని తీస్తూ ఉంది, 3 భాగాలు తీసేసింది, ఇంకొక భాగం ఉంది తీయాల్సింది. ఇదే ఫ్రెండ్స్ చూపిస్తారా ఫ్రెండ్స్. మొన్న చూపించాను కదా పోయిన వీడియోలో మీకు చూపించాను కదా, ఎక్కడ దోమ పడింది, ఎక్కడ ఆ దోమ చనిపోయిందా చనిపోలేదా చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, పచ్చటి పొలము, పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందంటే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. పచ్చటి పొలాలు, చల్లటి గాలి, పిల్లగాలి, చల్లటి ఏసీ గాలిల్లో, ఏసీ రూములలో ఉంటాం కదా, దాని మీద ఇది ఇంకా చల్లదనము. చూడు, చల్లటి గాలి, చల్లటి వాతావరణం. పొలం దగ్గరకు వస్తే ఈ పచ్చని పైర్లు చూడంగానే ఎంతో మనిషికి ఆనందంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇది కొంగలకి జెండా ఫ్రెండ్స్. ఇది కొంగలు వాలకుండా ఈ జెండాలు కడతారు పొలం దగ్గర. ఈ జెండాలు చూసి కొంగలు ఎగిరి వెళ్ళిపోతాం, అంటే వాలను కూడా వాలవు. అందువల్ల ఈ పొలంలో ఈ జెండాలు నాటుతారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సర్వేరాయ.
గడ్డి ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్ శుద్ధంగా. మనం గిన్నె మీద తిరగాలన్నా ఏ చీడపీడ పైరుకి ఏ తెగులు రాకుండా శుద్ధంగా నీట్గా ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుంటే ఏ చీడపీడ రావు, పైరుకి కూడా చల్లటి గాలి తోలుతూ ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, మనం చూసింది ఇక్కడే. ఇక్కడ చూద్దాం దోమలు ఉండాయా చనిపోయి ఉండాయా ఒక్కసారి గమనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఒక్క దోమ గడ ఒక్కటి కూడా లేదు. చూడండి, ఎక్కడైనా ఒక్కటి గడ సెస్తేనే ముందు బాగా పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గరికి వచ్చింది వీడియో. ఒక్కటైనా మీకు కనిపిస్తుందా? ఒక్క దోమ కూడా లేదు ఫ్రెండ్స్. దోమనేమో చూపించాను కదా, దోమ ఏమో చనిపోయింది. మనం కొట్టిన ముందుకి చెస్కి చనిపోయింది. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి. పొలం దగ్గరకు వస్తే ఇంటికి పోవాలని అనిపించదు. అంత చల్లదనం ఇక్కడ ఈ పొలంలో ఉంటుంది. చల్లటి గాలి, చల్లటి వాతావరణం. చూడండి, ఇది వచ్చేసి అల్లిదామర పుష్పం. చూడండి ఫ్రెండ్స్, ఇది కింద గడ్డ కూడా ఉంటుంది. ఆ గడ్డ ఉడకబెట్టుకొని కూడా తింటారు.
ఉదయం పూట అయితే బాగా పూసుంటాయి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు సాయంత్రం పూట కాబట్టి ఇది ముడుచుకోబోయి ఉంది. ఇక్కడికడ ఉన్నాయి చూడండి, 4 మొగ్గలు ఉన్నాయి అల్లి పువ్వులు. ఫ్రెండ్స్, చెరువులో అయితే దామర పుష్పాలు ఉన్నాయి. అవి కూడా ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఆ తెల్లంగా కనిపించేది అదొక గ్రామం, మా పంచాయతీను. అది కూడా మా పంచాయతీను. అది వచ్చేసి తుమ్మగుంట గ్రామం అది. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తలు ఫ్రెండ్స్, ఇది అక్కడ వడ్డేసుకుంటాము. ఈ కాలువ గుండా మా కైకి పారుదల. ఫ్రెండ్స్, ఈరోజు మా చెరువుని, మా పారుదల కాలువని మొన్న కొట్టిన దోమ మందు దోమ చనిపోయిందా చనిపోలేదా చూపించాను కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను మరిన్ని వీడియోలు చేసేదానికి కొద్దిగా ధైర్యం అనేది వస్తుంది. అంతా మీలోనే ఉంది ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.